తాజా అంశాన్ని చూస్తున్నాం. నాంపల్లిలోని నీటిపారుదల శాఖ కార్యాలయంలో ACB సోదాలు ముగిశాయి. సోదాల్లో నలుగురు అవినీతి తిమింగలాలను ACB అధికారులు పట్టుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శివరామకృష్ణ అందిస్తారు.
రంగారెడ్డి జిల్లా ఇరిగేషన్ ఇంజనీరింగ్ పర్యవేక్షక కార్యాలయంలో గత రాత్రి నుంచి కొనసాగినటువంటి ACB సోదాలు పూర్తయ్యాయి. అవి పూర్తయిన తర్వాత నలుగురు అధికారుల్ని ACB నాంపల్లి కార్యాలయానికి తరలించారు. అయితే గత రాత్రి రెడ్ హిల్స్లోని ACB కార్యాలయంలో గత రాత్రి 9 గంటల నుంచి ఉదయం 5 గంటల వరకు ACB అధికారులు సోదాలు నిర్వహించారు. ఇరిగేషన్ పర్యవేక్షక కార్యాలయంలో రంగారెడ్డి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా విధులు నిర్వర్తిస్తున్న బన్సీలాల్తో పాటు మరో ఇద్దరు ఏఈలు కార్తిక్, నికేష్లు లంచం తీసుకుంటుండగా అధికారులు పట్టుకున్నారు. అయితే ఇప్పటి వరకు వాళ్ళు ఎంత లంచం తీసుకున్నారని అధికారికంగా అయితే ధృవీకరించలేదు. అలాగే సోదాల్లో కూడా పట్టుబడినటువంటి డబ్బులు ఎంత అనే విషయాన్ని కూడా ఇప్పటికీ అధికారులు ధృవీకరించలేదు. ఇది మొత్తం ఇరిగేషన్లో క్యాట్ డిపార్ట్మెంట్ మానిటరింగ్ చేస్తూ ఉంటుంది. దానికి సంబంధించి ఒక కాంట్రాక్టర్ వద్ద కల్వర్ట్కు సంబంధించినటువంటి బిల్లును క్లియర్ చేసేందుకు, దానిపై ఆ ఫైల్పై సంతకం చేసేందుకు ఆ బాధితుడి నుంచి 2.5 లక్షల రూపాయలు డిమాండ్ చేసినట్టుగా మనకు తెలుస్తుంది. దానికి సంబంధించి మొదట బాధితుడు 1,00,000 రూపాయలు ఇచ్చినప్పటికీ మరి తర్వాత మళ్ళీ 1.5 లక్షలు డిమాండ్ చేయడంతో ACB అధికారులను ఆశ్రయించారు. ఆశ్రయించిన తర్వాత ACB అధికారులను నిఘా ఉంచి గత రాత్రి 8 గంటలకి వారిని పట్టుకున్నారు. 8 గంటలకి వారిపైన వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఆ తర్వాత నుంచి సోదాలు నిర్వహించారు. సోదాలు నిర్వహించినప్పుడు బన్సీలాల్ అనే వ్యక్తి గతంలో కూడా ఈ చెరువులో కబ్జా చేసే వారికి అనుకూలంగా వ్యవహరిస్తూ ఆ కింది స్థాయి ఉద్యోగాలను మచ్చిక చేసుకొని అక్కడ డబ్బులు తీసుకున్నట్లుగా తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈ విషయంలో కూడా ఇద్దరు ఏఈలతో పాటు మరొక గండిపేటకు సంబంధించినటువంటి సర్వేయర్గా మరో వ్యక్తి అని తెలుస్తుంది. అది కూడా ఇప్పటికీ అధికారికంగా ఆ సర్వేయర్ అని ధృవీకరించలేదు. ఈ ముగ్గురు కలిసి 2.5 లక్షల రూపాయలు తీసుకుని 2.5 లక్షలు డిమాండ్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ క్రమంలోనే వారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి నాంపల్లి ACB కార్యాలయానికి తరలించారు. ఈరోజు ఉదయం 10 గంటల తర్వాత వారిని అరెస్ట్ చేసి ACB court ఎదుట హాజరుపరిచే అవకాశం అయితే కనిపిస్తుంది. Over to you Pavitra.